నేను యూట్యూబ్లోనే వీడియోస్ చూస్తూ ఉంటాను, మీకు తెలుసు అందరికీ. ఎవరు సరే ఎవరైనా సరే పనికొచ్చే కాంటెంట్ ఎవరు పెట్టినా సరే దాంట్లో నుంచి మనం ఇన్స్పిరేషన్ తీసుకొని చెప్పడం మనకు అలవాటు. అదే రకంగా ఈ నవ అంశాలకి నవదుర్గలు శుభమాలుకని ఒక ఆయన చేశాడు. దగ్గర నేను కోర్స్ కూడా చేశాను ఇంతకు ముందు. చాలా తెలివైన వాడు, కొద్ది కొద్దిగా పై పైన చెప్పి ఉంచాడు ఈ D9 మీద ఉన్న నవదుర్గల గురించి. సో 9 దుర్గలు ఉన్నాయి, నవదుర్గలు అందరికీ తెలిసే ఉంటాయి పేర్లు. శైలపుత్రి, బ్రహ్మచారిణి, చంద్రఘంట, కూష్మాండ, స్కందమాత, కాత్యాయని, కాలరాత్రి, మహాగౌరి, సిద్ధిదాత్రి. ఇవి 9 నవదుర్గలు అన్నమాట. ఈ నవదుర్గలు మనం ఏ నవాంశ మన ప్లానెట్ కానీ లగ్నం కానీ ఎన్నో నవాంశలో ఉన్నదో అన్న దాన్ని బట్టి ఏ నవదుర్గ అప్లికబుల్ అవుతుందో చూసుకుంటాం. చూసుకుని దాంట్లో నుంచి ఏమి ఎనర్జీ ఆ ప్లానెట్కి వెళ్తోంది అన్నది మనకు తెలుస్తుంది. అంటే ఉదాహరణకి ఇది దేని మీద డిపెండ్ అయి ఉంటుంది అంటే ప్లానెట్ యొక్క డిగ్రీస్ బట్టి డిపెండ్ అయి ఉంటుంది. సో D1 చూస్తాము. D1లోని రాశి చార్ట్లోని ఎన్ని డిగ్రీస్లో ప్లానెట్ ఉన్నది అన్న దాన్ని బట్టి ఆ రాశి యొక్క ఎన్నో నవాంశలో ప్లానెట్ ఉన్నది అన్నది తెలుస్తుంది. ఎలాగో చెప్తాను. సో ఏ రాశిలో 12 రాసుల్లో 12 గళ్ళలో ఎక్కడ ప్లానెట్ ఉన్నా సరే దాని డిగ్రీస్ చూసి అది ఎన్నో నవాంశలో ఉన్నది అన్నది ఒక లెక్క. ప్రతి నవాంశకి 3 డిగ్రీల 20 నిమిషాలు ఉంటాయి. ఇంతకు ముందు కూడా మనం ఈ మాట తెలుసుకున్నాం. సో ఏం చేశాను అంటే 30 డిగ్రీలని 9తో భాగించి చూస్తే 3 డిగ్రీల 20 నిమిషాలు వస్తుంది. కనుక 0 డిగ్రీల నుంచి 3 డిగ్రీల 20 నిమిషాల లోపు ఏ ప్లానెట్ ఉన్నా మొదటి నవాంశలోకి వస్తుంది. 3 డిగ్రీల 20 నిమిషాలు దాటి 6 డిగ్రీల 40 నిమిషాల్లో ఉన్నది రెండో నవాంశ. ఇలాగ 10 డిగ్రీల వరకు మూడో నవాంశ, నాలుగో నవాంశ 13 డిగ్రీల 20 నిమిషాల వరకు, ఐదో నవాంశ 16 డిగ్రీల 40 నిమిషాల వరకు. ఓకే, ఇలాగా చేసుకుంటూ వెళ్ళినప్పుడు ఆరో నవాంశ 20 డిగ్రీలు, ఏడో నవాంశ 23 20 డిగ్రీలు, ఎనిమిదో నవాంశ 26 40 డిగ్రీలు, తొమ్మిదో నవాంశ 30 డిగ్రీలు. సో ఇలా 9 నవాంశలు మనకి విభజించుకోవచ్చు. మనకి నవాంశలో మనం చూస్తున్నవి కూడా నిజానికి అవే కనబడతాయి. దీంట్లో ఎలాగా చేయవచ్చును అంటే ఒకటి దీని నవదుర్గ ఫామ్ తీసుకుంటున్నాము. రెండోది ఇది మొదటి navamsa లో ఉందనుకోండి, ఎక్కడున్నా సరే ప్లానెట్ మొదటి 0 డిగ్రీ నుంచి 3 డిగ్రీల 20 నిమిషాల్లో ఉంటే ప్లానెట్ 12 రాసుల్లో D1లో ఎక్కడున్నా సరే navamsa లో మాత్రం అది చరరాశిలో పడుతుంది. ఓకే, చరరాశులు ఏమున్నాయి? ఏరీసు, క్యాన్సరు, లిబ్రా, క్యాప్రికాన్, మేషము, కర్కాటకము, తుల, మకరము. ఈ నాలుగిట్లో మాత్రమే మీరు 0 డిగ్రీల 0 డిగ్రీల నుంచి 3 డిగ్రీల 20 నిమిషాల మధ్యలో ఉన్న ప్లానెట్ ని మీరు navamsa లో చూడగలరు. కనుక అది మూవబుల్ సైన్ లో ఉంటుంది. శైలపుత్రి అనే ఫామ్ మీద ఎనర్జీ యాక్ట్ అవుతూ ఉంటుంది. ఇది మనకి అర్థం చేసుకోవడానికి అనమాట. ఇప్పుడు 108 సంవత్సరాలని తీసుకుని ఆ 108 సంవత్సరాలు టోటల్ ఏజ్గా అనుకుని దాన్ని 9 చేత భాగిస్తే 9 12 108 కాబట్టి ఒక్కొక్క పాదానికి 12 సంవత్సరాలు చెప్పున వయస్సు తీసుకోండి. ఆ వయస్సులో ఉండే జీవి అంటే మనిషి, ఆడవచ్చు మగవచ్చు, జనరల్ గా ఏ రకమైన అట్రిబ్యూట్స్ కనబరుస్తారో, ఏ రకమైన ప్రవర్తన కనబరుస్తారో, ఏవంటే ఆసక్తి చూపిస్తారో దాన్ని బట్టి ఆ గ్రహం యొక్క అట్రిబ్యూట్స్ మనం తీసుకోవచ్చు. చాలా బాగా పనిచేస్తున్నాయి, నేను అప్లై చేసి చూశాను, అందుకే ఇది తీసుకున్నాను. ఇప్పుడు లగ్నం చూడండి, పునర్వసు 1వ పాదంలో ఉంది. ఓకే, లగ్నము పునర్వసు 1వ పాదంలో ఉంది కనుక 3 డిగ్రీల 20 నిమిషాలకి తక్కువలో ఉంది కనుక మొదటి నవాంశ లగ్నము అయ్యింది. ఓకే, నవాంశలు ఎలా లెక్క పెడతాము అన్నది కూడా ఒకసారి చూపిస్తాను. ఇప్పుడు D1లోని లగ్నాన్ని తీసుకోండి. ఓకే, D1లో లగ్నం ఎక్కడుంది? చరరాశిలో ఉంది. సో navamsa లోని 9 పాదాలు కూడా చరరాశుల నుంచి మొదలవుతాయి. ఎన్ని నవాంశలు గతించాయి అన్నది చరరాశి నుంచి లెక్క పెడతాం. ఇంతకు ముందు ఒకసారి ఎప్పుడో చెప్పినట్టున్నాను, రిపిటీషన్ అయినా మరొక్కసారి వినండి, సులువుగా ఉంటుంది అర్థం చేసుకోవడానికి. ఇది చాలా ఇంపార్టెంట్ కాన్సెప్ట్. సో కనుక లగ్నము ఇప్పుడు చరరాశిలో ఉంది కనుక, క్యాన్సర్ చరరాశి కాబట్టి చరరాశిలో ఉంది కనుక చరరాశి నుంచే లెక్క పెట్టడం మొదలు పెడతాం. అక్కడే నుంచి లెక్క పెట్టడం మొదలు పెట్టడం వల్ల లగ్నము మొదటి 3 డిగ్రీల 20 నిమిషాల్లో ఉంది కనుక మొదటి నవాంశ అవుతోంది కనుక మళ్ళా మీకు D9లో క్యాన్సర్ అవుతోంది.
రెండో navamsa గురించి చెప్పినప్పుడు మరి కొంచెం బాగా అర్థమవుతుంది చూడండి. చంద్రుడిని తీసుకోండి. చంద్రుడు 3 డిగ్రీల 20 నిమిషాలు దాటాడు, 6 డిగ్రీల 40 నిమిషాలు దాటాడు, 10 డిగ్రీలకి తక్కువలో ఉన్నాడు, అంటే మూడవ నవాంశలో ఉన్నాడు. ఇప్పుడు ఈ చంద్రుడు స్థిర లగ్నంలో ఉన్నాడు, I mean స్థిర రాశిలో ఉన్నాడు, సింహంలో ఉన్నాడు. ఇది సింహము, సింహంలో ఉన్నాడు, ఇది కూడా సింహం. ఇది పైనది ఈస్ట్ ఇండియన్ చార్ట్, కిందది సౌత్ ఇండియన్ చార్ట్. సో ఇది సింహం అవడం చేతను మూడవ నవాంశని మనం ఎలా లెక్క పెడతాము అంటే, ఏ రాశిలో అయితే గ్రహం ఉందో ఆ రాశికి త్రికోణాల్లో ఉన్న చరరాశిని తీసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఇక్కడి నుంచి చూడండి, త్రికోణాల్లో ఏమేమి ఉంటాయి? ఒకటి ధనస్సు ఉంటుంది, ఇంకోటి మేషం ఉంటుంది. మూడిట్లో చరరాశి ఏది? మేషం. ఓకే, త్రికోణాలు తీసుకోండి. ఇది సింహము, సింహం నుంచి ఇది ధనస్సు అయింది, ఇది మేషం అయింది. మేషము చరరాశి అయింది. కనుక చరరాశి నుంచి 3 గళ్ళు లెక్క పెట్టండి. ఇది మూడో నవాంశలో ఉంది కనుక. సో చరరాశి నుంచి 3 గళ్ళు లెక్క పెడితే మీకు మిథునం వస్తుంది. ఓకే, కనుక ఇప్పుడు చంద్రుడు మీకు మిథున నవాంశలో ఉండాలి. మిథున నవాంశలో ఉన్నాడు. ఓకే, ఇప్పుడు చంద్రుడు రాశిలో ఎక్కడున్నాడో చూడండి. రాశిలో లియోలో ఉన్నాడు. నవాంశలో తృతీయ నవాంశలో ఉంటూ మిథునంలో ఉన్నాడు. అలా తీసుకోవాలి దాన్ని. ఓకే, ఇంకొకటి కూడా ఎలా చూస్తాము అంటే D1లో ఎక్కడుంది, అక్కడి నుంచి D9లో ఎక్కడున్నది అన్నది కూడా చూస్తాం. అంటే ఇప్పుడు లియోలో ప్లానెట్ ఉంది, ఇదే ప్లానెట్ నవాంశలో మిథునంలో ఉండడం వల్ల ఇక్కడి నుంచి ఇది 11వ ఇంట్లో ఉన్నట్టు లెక్క. ఓకే, అదొకటే కాకుండా రాశిలోని లగ్నము ఏదై ఉంటే, ఓకే, పూర్వకాలంలోని పూర్వకాలం అంటే నా ఉద్దేశ్యం మేము చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు ఈ కంప్యూటర్స్ అవి లేనప్పుడు చేత్తో ఎప్పుడైతే లెక్క వేసి పంచాంగం ఎఫర్మేసెస్ చూసి ఈ చేత్తో లెక్కలు కట్టి కాగితాల మీద రాసి ఇచ్చేటప్పుడు మీరు చూస్తే పాతకాలం వాళ్ళవి చక్రం వేసేవారు. చక్రం వేసి మనలాగే రాశి చక్రం వేసి navamsa చక్రం వేసి ఇచ్చేవారు. కానీ navamsa లగ్నాన్ని రాసేవారు కాదు. రాశిలో మాత్రమే లగ్నాన్ని మెన్షన్ చేసేవారు, నవాంశలో లగ్నాన్ని రాసేవారు కాదు. కారణం ఏంటి అంటే నవాంశలోని లగ్నము కంటే ఫలితము రాశిలోని లగ్నం నుంచి అదే రాశిని మళ్ళా నవాంశకు వేసుకుంటే, అదే లగ్నాన్ని నవాంశకు వేసుకుంటే ఫలితం ఎలా ఉంటుంది అన్న దాన్ని బట్టి ఫలితం ఎక్కువ వస్తుంది. అంటే రాశి తుల్య navamsa అని మనం వాడుతున్నాం కదా, అంటే రాశిలో ఏ లగ్నం అయితే ఉందో అదే లగ్నాన్ని నవాంశలో వేసుకోవడం వల్ల అక్కడి నుంచి ఫలితాన్ని చూడడం వల్ల ఎక్కువ ఫలితము వస్తుంది. అందుకు ఇంతకు ముందు నవాంశలో లగ్నాన్ని వాడేవారు కాదు.
ఆ గ్రహం యొక్క ఇంటెన్షన్ ఏముంది, ఆ గ్రహం ఏమి ఇవ్వబోతోంది ఫలితం అన్నది రాశి తుల్య navamsa ద్వారా మనకి తెలుస్తుంది. అందుకే చాలా మార్లు ఏమవుతుందంటే రాశి చక్రంలోని ప్లానెట్ ఏదో సప్తమాధిపతి ఏదో అష్టమంలో ఉన్నట్టు, సప్తమాధిపతి ఏదో వ్యయంలో ఉన్నట్టు కనిపిస్తుంది. కానీ navamsa తీసుకుని రాశిలో ఏ లగ్నం అయితే ఉందో అదే లగ్నాన్ని నవాంశలో వాడుకోవడం వల్ల ఒక్కోసారి అది చాలా మంచి పొజిషన్ లో ఉంటుంది సప్తమాధిపతి. అప్పుడు మీకు ఏ రకమైన ఇబ్బంది ఉండదు. రాశి తుల్యం అందుకే చాలా ఇంపార్టెంట్. ఒకటి రాశి తుల్యం ద్వారా ఏం తెలుస్తుంది అంటే మనుషులు, మనతో పాటు ఉండే మనుషులు వారి ప్రవర్తన మన పట్ల ఎలా ఉంది, మనము వారి పట్ల ఎలాగ ప్రవర్తిస్తున్నాము. మనుషులు అంటే మన తండ్రి, తల్లి, భార్య, పిల్లలు. ఈ ప్రవర్తనలు వారి ద్వారా వచ్చే ఎమోషనల్ డిస్టర్బెన్స్ అవ్వచ్చు, ఎమోషనల్ హ్యాపీనెస్ అవ్వచ్చు, సుఖము దుఃఖము రెండు ఉండవచ్చు. ఆ రెండు కూడా మీకు రాశి తుల్య navamsa ద్వారా ఖచ్చితంగా వచ్చి ఉండాలి. ఓకే, నిన్న మనం ఎగ్జాంపుల్ ఎవరో ఇచ్చారు, కేఎన్ జ్యోతి గారు, దాంట్లో కూడా చూసినప్పుడు రాశి తుల్య navamsa ఖచ్చితంగా తీసుకోండి. ఓకే, మీరు ఏది ప్రెడిక్ట్ చేసినా వివాహం గురించి చేస్తున్నారు, మనిషి కదా, వివాహం అంటే ఒక ఇద్దరు మనుషుల్ని కలుపుతున్నారు కనుక ఆ అమ్మాయి ఈ అబ్బాయితో సరిగ్గా ఉంటుందా లేదా అన్నది రాశి తుల్యాన్ని చూడకుండా మాత్రం నిర్ధారించకండి. అది చాలా ఇంపార్టెంట్. రాశి తుల్య నవాంశలో బాగుంది అంటే 99% బాగున్నట్టు. ఓకే, D1 లో పొజిషన్ బాగోకపోయినా రాశి తుల్య నవాంశలో గనక పొజిషన్ బాగా ఉంది అంటే 100కి 99% బ్రహ్మాండంగా ఉన్నట్టు. ఓకే, ఇంకొక ఎగ్జాంపుల్ తీసుకుందాం. ఏది తీసుకుందాం? సాటర్న్ తీసుకోండి. శని ఎక్కడున్నాడు చూడండి. శని ఎక్కడున్నాడు? ఫిక్స్డ్ సైన్ లో ఉన్నాడు, అక్వేరియస్ లో ఉన్నాడు, స్థిర రాశిలో ఉన్నాడు. ఇప్పుడు శని ఎక్కడైతే ఉన్నాడో అక్కడి నుంచి త్రికోణాల్లో ఉన్న చరరాశిని తీసుకోండి. త్రికోణాల్లో ఏమేమి ఉన్నాయి? తుల, మిథునం.
మిథునం.
ఓకే, సో తుల మూవబుల్ సైన్ అయింది, తుల నుంచి లెక్క పెట్టాలి. ఓకే, 10వ డిగ్రీ వరకు 3 పాదాలు గతించాయి. 13 డిగ్రీల 20 నిమిషాలకి 4 పాదాలు గతిస్తాయి. 16 డిగ్రీల 40 నిమిషాలకి 5 పాదాలు నడుస్తాయి. 16 డిగ్రీల కంటే కిందనుంది గనక 5వ పాదం నడుస్తోంది. సో ఇక్కడ నుంచి తుల నుంచి 5 గళ్ళు లెక్కబెట్టి మళ్ళా కుంభంలోనే వేసుకోవాలి. ఇది చూస్తున్న వాళ్ళకి మళ్ళీ చెప్తున్నాను, ఇది స్థిర రాశి. స్థిర రాశి నుంచి త్రికోణాలు లెక్క పెట్టండి. ఒకటి మిథునం వస్తుంది, ఇంకొకటి తుల వస్తుంది. ఇప్పుడు ఇది 15 డిగ్రీల చిల్లరలో ఉంది. 16 డిగ్రీల 40 నిమిషాల వరకు 5వ navamsa. కనుక తుల నుంచి లెక్కబెట్టి 5 గళ్ళు వేసుకుంటే కుంభంలో శని వస్తాడు. కాబట్టి శని ఇప్పుడు ఏమిటంటారు, వర్గోత్తమంలో ఉన్నాడు. D10 పెట్టానా? శని వర్గోత్తమంలో ఉన్నాడు. ఓకే, ద్విస్వభావ రాశిలో ఉన్న ప్లానెట్ ఒకటి తీసుకుంటున్నాను, రాహుని తీసుకుంటున్నాను. ఓకే, రాహు ద్విస్వభావ రాశిలో ఉన్నాడు. ఇప్పుడు ఈ ద్విస్వభావ రాశి నుంచి ట్రైన్స్ లో ఉన్నవి ఏంటో లెక్క పెట్టండి. ఇక్కడ నుంచి ట్రైన్స్ లో ఉండేది ఒకటి క్యాన్సర్, ఒకటి స్కార్పియో. ఓకే, రాహు ఇక్కడ ఉన్నాడు, ఇది స్కార్పియో, ఇది క్యాన్సర్. వీటిల్లో చరరాశేది క్యాన్సర్. సో క్యాన్సర్ నుంచి లెక్క పెట్టాలి, రైట్? రాహు 23 డిగ్రీల 48 నిమిషాల్లో ఉన్నాడు. 23 డిగ్రీల 48 నిమిషాలు అంటే 23 డిగ్రీల 20 నిమిషాల వరకు ఏంటవుతుంది, ఏడో navamsa అవుతుంది. ఓకే, 23 డిగ్రీల 20 నిమిషాల నుంచి 26 డిగ్రీల 40 నిమిషాల వరకు 8వ navamsa అవుతుంది. కనుక రాహు ఇక్కడి నుంచి 8 గళ్ళు లెక్క పెడితే మళ్ళీ కుంభానికి వస్తాడు. కనుక కుంభంలో ఉన్నాడు రాహు నవాంశలో. ఓకే, ఎవరికైనా అనుమానం ఉంది? రాహు కుంభంలో ఉన్నాడు. ఇది మనకి చార్ట్ లో వస్తోంది కదండి, చేత్తో లెక్క పెట్టవలసిన అవసరం ఏముంది అని అనకండి. కనీసం ఎన్నో నవాంశలో ఉన్నదో అన్నది చాలా ఇంపార్టెంట్. ఓకే, ఎన్నో నవాంశలో ఉన్నది అన్న దాన్ని బట్టి చాలా ఫలితము ఉంటుంది.